ఎన్టీపీసీ సోలార్ ప్లాంట్ తవ్వకాలలో బయటపడిన అమ్మవారి పురాతన విగ్రహాన్ని నర్రశాలపల్లిలోని కాళీ స్థలంలో ప్రతిష్ఠించారు హిందూ ఐక్య వేదిక నాయకులు ఆర్యవేష సంఘ నాయకులు అమ్మవారి విగ్రహాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం హిందూ ఐక్యవేదిక నాయకులు మాట్లాడుతూ అమ్మవారి ఆలయానికి శాశ్వత ప్రాతిపదికన స్థలాన్ని కేటాయించాలని ఆలయ నిర్మాణానికి ఎన్టీపీసీ యాజమాన్యం ముందుకు రావాలని డిమాండ్ చేశారు ఆలయ నిర్మాణానికి అవసరమైన అన్ని వసతులు వెంటనే సమకూర్చాలని కోరారు హిందూ ఐక్యవేది ద్వారా ఈరోజు మనం ఈ అమ్మవారి దగ్గరికి రావడం జరిగింది ఇప్పుడు తరతరాల ముందు న్యూపల్లపల్లి ఆ ప్రాంతం ఎన్టీపీసీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ తల్లి మీ అందరి కోసం నేనున్నా అని చెప్పేసి మళ్ళీ మన ముందుకు వంద వందల సంవత్సరాల చరిత్ర ఉన్న అమ్మవారు మన కోసం రావడం జరిగింది అదే తరుణంలో అక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా అమ్మవారిని నరేశాలపల్లెక్కు తీసుకురావడం జరిగింది ఏదైతే అక్కడ కూడా ఎన్టీపీసీ వారి ఆ భూమిలో వెలిసినందున ఇక్కడ కూడా వారి యొక్క భూమి ముప్పై గుంటలు ఉన్నందున ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం జరిగింది ఈ ముప్పై గుంటలలో ఎన్టీపీసీ సహకారంతో రాబోయే కాలంలో హిందూ ఐక్యవేద ద్వారా కావచ్చు చుట్టుపక్కల గ్రామ ప్రజల ద్వారా కావచ్చు అందరి భక్తుల ద్వారా అందరిని సమకూర్చుకొని అమ్మవారిని ఇక్కడ మనం పెద్ద ఎత్తున టెంపుల్ కట్టి ఈ కార్యక్రమంలో హిందూ ఐక్యవేదిక నాయకులు రవికంటి వరప్రసాద్ రాకేష్ కుమార్ కంటాల సంతోష్ రెడ్డి బుర్రశంకర్ గౌడ్ వెంకటేష్ ప్రవీణ్ సాయి హర్ష బూడిద వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు